TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం శుభ సమయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనకి ఈ యొక్క మాఘమాసం బహుళ చవితి పదహారవ తేదీ వచ్చింది. ఈ చవితికి సామాన్యమైనటువంటి పూజలకి తప్ప ప్రత్యేకమైనటువంటి శుభకార్యాలకి ఈరోజు పనికిరాదు. ఇకపోతే పదిహేడవ తేదీన మాఘ బహుళ పంచమి. ఈ రోజున పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, గర్భధాన ముహూర్తాలు పెట్టుకోవచ్చు, తర్వాత శుభకార్యాలు అన్నీ చేసుకోవచ్చు, గృహప్రవేశాలు ఇవన్నీ కూడా, ఉపనయనాలు అన్నీ కూడా. ఇక పద్దెనిమిదవ తేదీ మనకి మాఘ బహుళ షష్ఠి వచ్చిందండి. మరి ఈ వారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఆ తర్వాత ప్రయాణాలు, సామాన్యమైన ప్రయాణాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. విశేషించి మనము ఈ షష్ఠి రోజున వివాహాలు చెయ్యం, అలాగే శోభన ముహూర్తాలు అవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ ఈ షష్ఠి రోజున మనము గృహ ప్రవేశ నిర్మాణాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మొదలు పెట్టాం. ఇక పంతొమ్మిదవ తేదీన మాఘమాసం బహుళ షష్ఠి ఉదయం ఏడు ముప్పై రెండుతో వెళ్ళిపోయి సప్తమి వస్తుందండి. కాబట్టి ఈ రోజున అన్ని రకాలైనటువంటి శుభకార్యాలు చేయొచ్చు, తీర్థయాత్రలు కూడా చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, శోభనాలు చేయొచ్చు, ఆ తర్వాత గృహప్రవేశాలు గర్భ అన్నీ కూడా చేయొచ్చు అనమాట. ఇక మనకి ఇరవయో తేదీ మాఘ బహుళ సప్తమి ఉదయం తొమ్మిది యాభై ఎనిమిది వరకు ఉండే ఆ తర్వాత అష్టమి వస్తుంది. కాబట్టి ఏదైనా కార్యక్రమాలు మీరు శుభమైనటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలనుకుంటే ఉదయం ఎనిమిది గంటలకి మనం జరుపుకోవచ్చు. ఆ రోజు వర్జ్యం కూడా సాయంత్రం ఐదు యాభై నాలుగు నుంచి ఏడు ముప్పై తొమ్మిది ఉంది. కాబట్టి నిర్భయంగా నిర్మోహటంగా ఉదయం ఎనిమిది లోపల కార్యక్రమాలు శుభకార్యాలు అన్నీ కూడా చేసుకోవచ్చు, తొమ్మిది యాభై ఎనిమిది వచ్చేదాకా. అలాగే ఇరవై ఒకటో తేదీన మాఘ బహుళ అష్టమి ఉదయం పదకొండు యాభై ఎనిమిది వరకు ఉంది. ఈ రోజున ప్రత్యేకించి శుభకార్యక్రమాలన్నీ కూడా చేయకూడదు. అలాగే ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. నిత్యం ఇంట్లో చేసేటటువంటి పూజలు మాత్రం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క ఇరవై రెండవ తేదీన మాఘ బహుళ నవమి ఈరోజు మధ్యాహ్నం ఒకటి ఇరవై దాకా ఉంది. ఒకటి ఇరవై దాకా కూడా ఏ శుభకార్యాలకు మనం ఏమి చేయకూడదు. ఆ తర్వాత మనము శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవన్నీ కూడా. ఈ వారం రాశిఫలాలను చూద్దాం.
వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం అంతా కూడా ఫోనుల్లోనే సరిపోతుంది. బ్రహ్మాండంగా చుట్టాలు, బంధువులు, స్నేహితులు మీ ఇళ్ళకు వచ్చేస్తూ ఉంటారు. రాకపోతే మీరే ఫోన్లు చేసుకుని చక్కగా వాళ్ళందరితో బ్రహ్మాండంగా కబుర్లు చెప్పుకుంటారు. ఏ విధమైనటువంటి టెన్షన్ అనేటటువంటిది మీకు ఈ వారం ఉండదు. కొత్త కొత్త వ్యక్తులు కొంతమంది మీకు పరిచయం అవుతారు. వాళ్ళ వల్ల మీకు లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనేటటువంటి తర్వాత సంగతి మీకు అర్థమవుతుంది. ప్రేమ వ్యవహార వ్యవహారాలలో ఈ వృశ్చిక రాశి వారు చాలా దూరంగా ఉండాలి. మరి మీరు స్పీడే, అవతల వాడు వచ్చేవాడు కొంచెం డేంజర్ క్యాండిడేట్ అయితే కనుక మీరు అమాయకులు కాబట్టి బుర్రతో పనిచేయరు కాబట్టి కాస్త ఆడపిల్లలు మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీ పేరెంట్స్కి చెప్పి స్నేహాలు చేయండి. మీ తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం మీరు వినండి. ఇకపోతే స్వతంత్రంగా ఉన్నటువంటి మహిళలు, పిల్లల తల్లులు, మరి వీళ్ళంతా కూడా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే ఆలోచనతో మీరు వెళ్తారు. మీ చుట్టూ పరిసరాలు అనేటటువంటి మీకు అనుకూలంగా ఉండవు. ఏదో ఒక విధమైనటువంటి అసౌఖ్యకరంగా మీరు ఉంటారు. మరి ఈ వారం దూర ప్రయాణాలు ఉన్నాయి. మరి ఏమైనా శుభకార్యాలు మేము చేస్తామండి అంటే ఖచ్చితంగా చేస్తారు మీరు. మీ భార్య వివాహాలు కాళ్ళు కడిగి కన్యాదానం కూడా చేస్తారు మీరు. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు అనేక అద్భుతాలు అనేటటువంటివి చేస్తారు. మరి ఇందులో సైంటిస్టులు, మరి ఇంజనీర్లు వీళ్ళంతా కూడా పరిస్థితి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తంత్ర జ్యోతిష ప్రకారంగా మరిచేరు వేర్లని, ఆ తర్వాత ఈ యొక్క ఈ తమలపాకుల్లాగా ఉండేటటువంటి మీకు వేరుని, ఆ చెట్టు తంత్ర జ్యోతిష పరంగా మీకు తిప్ప తీగని, మర్రి వేర్లని త్రిమూర్తుల దగ్గర స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత మీ తల దగ్గర పెట్టి పడుకోండి. కొంచెం కొంచెం వాటిని కొరుక్కుని తినండి. అవి ఈజీలీ డైజెస్టబుల్ హెర్బ్స్. అవి బ్రహ్మాండంగా మీ యొక్క సమస్యల మీద నుంచి మీరు పరిష్కారం అవుతారు. శుభమస్తు.